అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో అయితే సంవత్సరం పాటు నిల్వ ఉండే పండు మిర్చి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వేడి వేడి అన్నంలో కాస్తంత ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుండిద్దండి. కూరలు అయితే పని లేదు, అంత టేస్టీగా ఉండిద్ది. ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పచ్చడి కోసం నేనైతే 1 కిలో పండు మిర్చి తీసుకొచ్చుకున్నాను. చూసారా, కాయ అయితే కండగా ఉండాలి, ఇలా నొక్కి చూస్తే గట్టిగా ఉండాలి. అలా ఫ్రెష్గా ఉన్న కాయలు అయితే తీసుకొచ్చుకోండి. 1 కిలో తీసుకొచ్చుకున్నాను. ఒక గిన్నెలో కాసిన నీళ్ళు వేసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకొని ఈ కాయలన్నీ కొద్ది కొద్దిగా వేసి బాగా చేత్తో రుద్దుకుంటూ కడిగేసుకోవాలి. మేము చిన్నపిల్లలప్పుడు ఈ పచ్చడిని నానమ్మ వాళ్ళు కొరివి కారం అనేవాళ్ళండి. మీ దగ్గర ఈ పచ్చడిని ఏమని పిలుస్తారో తెలిస్తే కమెంట్ చేయండి. ఇలా కాయలన్నీ రుద్దుకుంటూ శుభ్రంగా కడిగేసుకొని అన్నీ తీసేసుకొని జాలి గిన్నెలో వేసేసుకోవాలి. ఇలాగే మిగిలిన కాయలన్నీ కడిగేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఈ నీళ్ళన్నీ వడారిపోనివ్వాలి. నీళ్ళన్నీ శుభ్రంగా తొడాలతోనే కడిగేసేయండి, తొడాలు తీసి కడగొద్దు. ఇలా శుభ్రంగా నీళ్ళన్నీ వడారిపోయిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని ఒక్కొక్క కాయ శుభ్రంగా తడి ఏమీ లేకుండా తుడుచుకుంటూ ఇలాగే అన్ని కాయలు తుడిచేసుకొని ఆరబెట్టేసుకోండి. ఎండలో పెట్టొద్దండి, నీడనే ఒక 2 గంటల పాటు ఆరబెట్టేసుకోండి. ఇలా పలచగా పరిచేసుకొని ఈ కాయలు ఆరేలోపు ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందాం. కిలో పండు మిర్చికి 200 గ్రాముల చింతపండు పట్టిద్ది. నేనైతే పావు కిలో తీసుకొచ్చాను. 50 గ్రాములు సపరేట్గా తీసుకొచ్చి ఇలా 200 గ్రాములు తీసుకొచ్చుకొని ఇందులో ఈనెలు, పీసులు, విత్తనాలు ఏమీ లేకుండా శుభ్రంగా ఒలిచేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఉప్పు చూద్దాం. కిలో మిర్చికి 200 గ్రాముల ఉప్పు పట్టిద్ది. మామూలుగా గిద్దల్లో వచ్చేసి 2 గిద్దలు ఉప్పు పట్టేసిద్ది. మీ దగ్గర ఏది ఉంటే అది, ఇలా అరసాల గ్లాస్ ఉంటే ఒక గ్లాసు వేసుకోండి, లేదా కప్పు ఉంటే ఒక కప్పు వేసేసుకోండి. 200 గ్రాములు ఉప్పు అయితే పక్కన పెట్టుకున్నాం. 50 గ్రాములు వెల్లుల్లి ఒలిచి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల మెంతులు వేసి లో ఫ్లేమ్లో బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించి తీసి ఒక బౌల్లో పోసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మెత్తటి పౌడర్లా చేసేసుకోవాలి. ఇప్పుడైతే పండు మిర్చి బాగా ఆరిపోయి ఉంటాయి కదా, తొడాలన్నీ తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అన్నీ ఒక బౌల్లో వేసేసుకోవాలి. పచ్చడికైతే అన్నీ రెడీ చేసుకున్నాము. పండు మిర్చి, మెంతిపిండి, వెల్లుల్లి, ఉప్పు, చింతపండు అన్నీ రెడీ అయిపోయినాయి కదా. పచ్చడి అయితే మిక్సీ పట్టుకుందాము. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో అయినా రుబ్బుకోండి. ముందైతే మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న ఉప్పులో సగం ఉప్పు, తీసుకున్న చింతపండులో సగం చింతపండు వేసేసుకొని ఆపుకుంటూ మధ్య మధ్యలో ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఉప్పులో వేయటం వల్ల చింతపండు అనేది కూడా బాగా మెత్తగా ఇలా అయిపోయిద్ది. ఇలాగే మిగిలిన సగం ఉప్పు, మిగిలిన చింతపండు కూడా వేసేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇలా మిక్సీ పట్టి అంతా ఒక బౌల్లో పోసేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కట్ చేసి పెట్టుకున్న పండు మిర్చి ముక్కలు వేసుకోవాలి. నేనైతే 4 భాగాలుగా చేసుకొని 4 సార్లుగా మిక్సీ పట్టుకున్నాను నా జారు సైజుని బట్టి. ఈ చింతపండు ఉప్పు మిశ్రమాన్ని కూడా కొంచెం వేసుకొని కొద్దిగా మెంతిపిండి కూడా వేసేసుకొని ఒకేసారి మెత్తగా తిప్పకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇలా బరగ్గా మిక్సీ పట్టి అంతా ఒక బౌల్లో వేసేసుకోవాలి. పచ్చడి రోల్ అవైలబుల్గా లేదు కాబట్టి మిక్సీలో వేసానండి. రోట్లో రుబ్బుకుంటే పచ్చడి అయితే చాలా బాగుండిద్ది. ఇలాగే మిగిలిన 3 వాయిలు పట్టేసి బౌల్లో వేసేసుకోవాలి. లాస్ట్ వాయికి వచ్చేసి కొంచెం పండు మిర్చి, మిగిలిన చింతపండు ఉప్పు మిశ్రమము, మెంతిపిండి అన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని బరగ్గా పట్టుకున్న తర్వాత ఒలిచిపెట్టుకున్న 50 గ్రాములు వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని పల్స్ ఇచ్చుకుంటూ ఆపుకుంటూ చూసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అంతా ఒకసారి కలిపేసుకొని ఇలా బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదంతా తీసి బౌల్లో వేసేసుకొని ముందు పట్టుకున్నది ఇది అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. పచ్చడి అప్పటికప్పుడు పోపు వేసుకొని తినే కన్నా ఈ పచ్చడి అయితే 2-3 రోజులు ఇలాగే ఈ గాజు బౌల్లో కానీ గాజు సీసాలో కానీ బాగా ఊరబెట్టుకుంటే అప్పుడే అంత పచ్చడిలో ఉప్పు, పసుపు, వెల్లుల్లి ఆ ఫ్లేవరు అంతా కలిసిపోయి పచ్చడి అయితే బాగా మగ్గి టేస్ట్ అయితే బాగుండిద్ది. ఇలా అంతా కలిపేసుకొని అంతా అదిం పెట్టినట్టుగా పెట్టేసి మూత పెట్టేసి నేనైతే 3 రోజుల పాటు ఈ బౌల్ని పక్కన పెట్టేశాను. 3 రోజుల తర్వాత తీసి చూసి అంతా ఒకసారి కలిపేసుకొని కొంచెం అయితే పోపు వేసుకుంటున్నాను. ఇలా ఇంకా ఇది గాజు సీసాలో స్టోర్ చేసేసుకోవటమేనండి. మధ్య మధ్యలో కావాల్సినప్పుడు కొంచెం తీసేసుకొని పోపు వేసేసుకోవటమేను. 3 రోజుల తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, అప్పుడే పచ్చడి అయితే మగ్గిద్ది. వేసిన వెంటనే ఫ్రిడ్జ్లో కూడా పెట్టొద్దండి. ఇలా అంతా ఒక గాజు సీసాలో పెట్టేసుకొని మిగిలిన పచ్చడికైతే పోపు అయితే పెట్టేసుకుందాము. ఈ పచ్చడి ఉంది కదా, దీనికి పోపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అరకప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. శనగ నూనె వాడుకోండి, బాగుండిద్ది. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిర్చి అన్నీ తుంచేసి వేసుకొని ఈ పోపు గింజలన్నీ బాగా వేయించుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి, పర్వాలేదు, కొంచెమే కాబట్టి. ఇప్పుడైతే ఒక 20 నుంచి 30 వరకు వెల్లుల్లి అయితే ఒలిచి తాలింపులో వేసేసుకున్నాను. మా ఇంట్లో వెల్లుల్లి బాగా ఇష్టపడతారు, అందుకని నేను ఎక్కువ వేసాను. మీరైతే చూసుకొని వేసుకోండి. ఇలా 2-3 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు అయితే కొంచెం చల్లారిన తర్వాత ఈ పండు మిర్చి పచ్చడి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మీకు నచ్చితే ఈ తాలింపులో అర టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. మాకైతే ఇంగువ ఫ్లేవర్ నచ్చదనేసి నేను వేయటం లేదు.
ఇలా అంతా కలిపేసుకున్నాక ఒక గ్లాస్ బౌల్లోకి తీసుకొని స్టోర్ చేసేసుకోండి. కలిపేటప్పుడు అయితే ఆయిల్ సరిపోనట్టుగా ఉండిద్దండి, కానీ ఒక రోజు తర్వాత ఆయిల్ అయితే ఇలా కొంచెం పైకి తేలిద్ది. వేడి వేడి అన్నంలో కాస్త ఈ పచ్చడి నెయ్యి వేసేసుకొని తింటుంటే రుచి అయితే చాలా బాగుండిద్దండి. నాకు ఇష్టమైన పచ్చళ్ళలో పండుమిర్చి అనేది చాలా ఇష్టం. ఈసారి మీరు కూడా ఇలా పండుమిర్చి పచ్చడి అయితే పెట్టండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసి చెప్పండి.
ఈ వీడియో నచ్చితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.